హాయ్ అండి, welcome back to Ramya's vlogs. నేను మీ Ramyasri. Welcome back to my channel అండి. ఇంకా సమ్మర్ వచ్చేసింది కదండి, ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇంకా చాలా పనులు ఉంటాయి ఇంట్లో. పిల్లలు ఏది తీసినా కూడా అక్కడిక్కడ పడేస్తూ ఉంటారు. ఏమైనా టీవీ ముందర కూర్చుంటారు, లేదంటే బయట ఆడుకోవడానికి వెళ్తూ ఉంటారు పిల్లలు. ఇంకా మనకి ఫుల్ పని పని ఉంటుందండి. ఈరోజైతే నేను డైలీ అయితే ఒక పని పెట్టుకుంటానండి. కిచెన్ క్లీన్ చేయడము, లేదంటే ప్లాట్ఫాము, లేదంటే కిచెన్లో ఉండే డబ్బాలన్నీ తీసేసి కడిగేసుకోవడము, లేదంటే మా కబోర్డ్స్ సర్దుకోవడము, పిల్లల బట్టలు సర్దుకోవడము. డైలీ ఏదో ఒక పని పెట్టుకున్నామనుకోండి, మనకి ఇల్లంతా నీట్గా కనిపిస్తుంది. అలాగే మెయిన్ హాల్లో కూడా అండి డైలీ అయితే నేను జట్కాని చేస్తాను. అలాగే సోఫాలు అవన్నీ క్లీన్ చేసుకుంటాను, టీవీ కబోర్డ్స్ అన్నీ కూడా. మెయిన్ ఎంట్రన్స్లో బాగుంటుంది కాబట్టి డైలీ అయితే కంపల్సరీ నేను ఒకసారి జట్కానే ఉంటుంది కదండి, దాంతో క్లీన్ చేసుకుంటాను. అలాగే ఇంకా కబోర్డ్స్ అయితే వచ్చేసి మా పిల్లలదైతే ఈరోజు సదురుతున్నానండి. 1 వీక్ అవ్విందండి సదరక. ఎలా చేసేసారు చూడండి, అన్నీ చిందర వందరగా చేసేసారు. ముఖ్యంగా అయితే నేను డిజైనర్వి ఉంటాయి కదండి, గాగ్రాలు, అలాగే పిల్లల పట్టు బట్టలు, పట్టు లంగాలు అవి ఉంటాయి కదా, వాటన్నిటినీ ఇట్లా బ్యాగ్లో వేసి పెట్టేశానండి. ఆన్లైన్లో ఆర్డర్ చేసి తీసుకున్నాను. 250 ఒక ప్యాక్ వచ్చింది. 350 రూపీస్కి ఏమో ఇలా మన బెడ్షీట్స్ అవి పెట్టడానికి వచ్చాయన్నమాట. 250 రూపీస్లో 6 బ్యాగ్స్ 8 బ్యాగ్స్ వచ్చాయి. బాగున్నాయి క్వాలిటీ అయితే, నాకైతే నచ్చింది. కానీ కొంచెం కేర్ తీసుకొని తీయాలి మెల్లిగా, మరి ఎక్కువగా దురుసుగా తీసామనుకోండి చినిగిపోతాయి అవి. కానీ చాలా బాగున్నాయండి, హెల్ప్ఫుల్. ఎందుకంటే మనము డైలీ వేసుకునే బట్టలు కావు కదా, అవి దుమ్ము పడతాయని చెప్పేసి ఇలా లాక్ చేసేసి మనం బ్యాగ్లో వేసేసామనుకోండి, అవి మనకు అవసరం ఉన్నప్పుడు తీసుకోవచ్చు. పైన షెల్ఫ్లో అయితే మా పెద్దమ్మాయి బట్టలు, దాంట్లో అన్ని గాగ్రాలు, అలాగే చూడిదార్లు, ఇంకొచ్చేసి పట్టు లంగాలు, లాంగ్ ఫ్రాక్స్ అవన్నీ ఉంటాయి. కింద షెల్ఫ్లో అయితే వాళ్ళ డైలీ వేసుకునే బట్టలు, అలాగే కొత్త బట్టలు కూడా ఉంటాయి. కొత్త బట్టలు అంటే జీన్స్ ప్యాంట్లు, టీ షర్ట్స్ బయటికి వెళ్తూ ఉంటాం కదా, చిన్న చిన్న ఫంక్షన్స్కి బయటికి వెళ్ళినప్పుడు వేసుకునేటివి కూడా ఉంటాయి. రెండు సైడ్స్ అన్నమాట. మధ్యలో ఒకటి కబోర్డ్ సపోర్ట్ కోసం అని చెప్పేసి నేను ట్రై చేశాను. చాలా మట్టుకైతే ఎవ్వరు రాలేదు. తీసి పెట్టాను కూడా, చెక్కలు ఉన్నాయి మా ఇంట్లో, ఎవ్వరు రావట్లేదండి. చిన్న పనే కదా అని చెప్పేసి చాలా నెగ్లెక్ట్ చేస్తున్నారు. మనం అనుకుంటాము ఒక్కొక్కసారి డబ్బులు ఉన్నాయి కదా, ఏ పని అంటే ఆ పని అయిపోతుంది అని అనుకుంటాం. కానీ వర్కర్స్ అయితే చాలా మట్టుకి సతాయిస్తూ ఉంటారండి. మధ్యలోకి ఒక పార్టీషన్ పెడితే బట్టలు పడిపోవు కదా.
అలా అని చెప్పేసి చాలా మటుకి ట్రై చేసాము, కానీ ఎవరు రావట్లేదు. వచ్చినా కూడా ఒక ప్యాకేజ్ ఎక్కువగా అడుగుతున్నారు. ఒక 2-3 కబోర్డ్స్లలో ఇలాగ చేయిద్దామని చెప్పేసి అంటే వర్కర్స్కి కూడా చాలా డిమాండ్ అయిపోయిందండి ఈ మధ్యలో. అంటే వాళ్ళు కూడా ఏం చేస్తారు చెప్పండి, అన్నీ రేట్స్ ఎక్కువ అయిపోయాయి కదా, అందుకని చెప్పేసి వాళ్ళ బడ్జెట్ని బట్టి కూడా వాళ్ళు కూడా వాళ్ళ వర్క్ని బట్టి కూడా డబ్బులు అడుగుతూ ఉంటారు కదా. ఇవైతే ఇప్పుడు మా పెద్దమ్మాయి బట్టలు అయితే సర్దుతున్నానండి. ఎన్ని పాయింట్లు ఉన్నాయండి తనకైతే. పాయింట్లు టీషర్ట్లు అస్సలు వేసుకోదు, ఏమైనా లూజ్ పాయింట్స్ టీషర్ట్స్ వేసుకుంటుంది. జీన్స్ ప్యాంట్ అలాంటివి వేసుకోమంటే అస్సలు ఇష్టపడదు. కొనేటప్పుడేమో కొనేస్తుంది, కానీ తర్వాత మళ్ళీ యూస్ చేయమంటే అస్సలు యూస్ చేయదు. అలాగే ఈ పాయింట్ అయితే 1-2 ఇయర్స్ అవుతుందండి, ఒక్కసారి వేసుకుంది ఈ పాయింట్ అంతే, ఇప్పటివరకు మళ్ళీ వేసుకోలేదు. తీసినప్పుడల్లా నేను ఫోల్డ్ చేయాలి, మళ్ళీ దాంట్లో పెట్టేసేయాలండి. వేసుకున్న ఒక్క నిమిషం ఒక హాఫ్ అన్ అవర్ వేసుకుంటుంది, మళ్ళీ అవి వదిలేసి మళ్ళీ కొత్త బట్టలు వేరే వేసుకుంటుందండి. తనకి కంఫర్ట్ ఉన్నవే వేసుకుంటుంది. పిల్లలే అంతా కదండి ఇవాళ రేపు, వాళ్ళకి కుచ్చుకోవద్దు, టైట్గా ఉండొద్దు, అన్కంఫర్ట్ ఉండొద్దు, కంఫర్ట్ ఉంటేనే వేసుకుంటారు. ఇప్పుడు బట్టలన్నీ మామూలుగా మనము ఫోల్డ్ చేస్తాం కదండి. ఎప్పుడు కూడా మనము బట్టలు ఆరవేసేటప్పుడు ఉల్టా తీసి ఆరవేసామనుకోండి, బట్టలు కూడా మనకి షేడ్ అవ్వవు ఎండకి. అవి తెచ్చాక మనము ఫోల్డ్ చేసి పెట్టేటప్పుడు మనం స్ట్రైట్గా చేసి మంచిగా ఫోల్డ్ చేసామనుకోండి, మనకి ఐరన్ ఫోల్డింగ్ లాగా వస్తుందండి. చూసారు కదా, చూసారు వాళ్ళ అక్క ఫ్రాక్ పట్టుకొని తిరుగుతుంది నాకు కావాలని. మా చిన్నమ్మాయి, నాకు ఇద్దరు పాపలండి, రితిక ఇంకా తన్మయ్ అని చెప్పేసి. చిన్నది చాలా అల్లరి చేస్తుందండి పెద్దదానికంటే, చాలా అంటే చాలా. అసలు ఒక్క పని కూడా సరిగ్గా చేయదు. ఒక్కొక్కసారి ఎప్పుడైనా ఒకసారి హెల్ప్ చేస్తుంది కిచెన్లో. తను ఇంకా చిన్నదే కదండి, పెద్ద అమ్మాయి అయితే చాలా హెల్ప్ చేస్తుంది నాకు కిచెన్లో కానీ ఏదైనా వర్క్ చేసేటప్పుడు కూడా. ఇది చిన్నదే కాబట్టి అంతగా నేను ఎక్కువగా ఏమనను. ఇప్పుడు వాళ్ళ అక్క ఫ్రాక్ కావాలని చెప్పేసి అటు ఇటు తిరుగుతుంది, తనని అడిగేసి వస్తా అని చెప్పేసి వెళ్ళింది, తనకు కావాలని చెప్పేసి. ఇప్పుడు అది ఇచ్చేదాకా ఊరుకోదండి. అంటే వాళ్ళిద్దరికీ ఒక 2 ఇయర్స్ గ్యాప్ అండి అంతే. మా పెద్దమ్మాయి కొంచెం హైట్ ఉంటుంది, చిన్నమ్మాయి కొద్దిగా హైట్ తక్కువగా ఉంటుంది. నాకంటే కూడా హైట్గా ఉంటుందండి మా పెద్దమ్మాయి, నేను కొంచెం పొట్టిగానే ఉంటాను. మా వారు హైట్గా ఉంటారు కాబట్టి తను కూడా హైట్గా ఉందండి. అలా ఇప్పుడు మేము జనరల్గా అయితే రిలయన్స్ బ్రాండ్ ఫ్యాక్టరీ ఉంది కదండి, దాంట్లో కొంటాము పిల్లలకి బట్టలు ఎక్కువగా. లేదంటే జూడియో కానీ ఇంకొకటి వేరే వేరే షాప్స్ చాలా తక్కువనే. ఎక్కువ మట్టుకైతే రిలయన్స్ బ్రాండ్ ఫ్యాక్టరీలో కొనుక్కుంటాము, రిలయన్స్ ట్రెండ్లో కూడా కొంటాము. పిల్లలకి టీ షర్ట్స్, ప్యాంట్స్ చాలా బాగుంటాయి దాంట్లో. ఇంకొకటి ఫ్యాక్టరీ అవుట్లెట్స్ అప్పుడప్పుడు స్టాల్స్ పెడుతూ ఉంటారు కదా, హిమాయత్ నగర్లో కాదు బొగ్గులకుంటలో ఒక షాప్ ఉందన్నమాట, అక్కడ తీసుకుంటాము. వెళ్ళినప్పుడల్లా బల్క్గా తీసేసుకుంటాము, ఒక 10,000 అలాగా. ఎందుకంటే ఒక 6 మంత్స్ 1 ఇయర్ వరకు అయితే వాళ్ళకి ఈజీగా డైలీ వేసుకునే బట్టలకి ఈజీగా అవుతుంది. అంటే ఇద్దరికి కొంటాము ఒకటేసారి, 10,000 అలా 12,000 అలా అవుతుంది బట్టలకి. ఒక 6 మంత్స్ పైననే వాళ్ళు వేసుకుంటారు. ఇంకా డైలీ యూస్కి అయితే కంపల్సరీ కావాలి కదండి, పిల్లలు బయటికి వెళ్ళి ఆడుకుంటారు. ఇంకా ఆడపిల్లలు కదా, వాళ్ళకి బట్టలు బాగుంటేనే బాగుంటుంది. అయినా మేము ఇక్కడ అపార్ట్మెంట్ కల్చర్ కదండి, ఒకరిని చూసి ఒకరు కొంచెం ఇది చేసుకుంటారు కదా, పిల్లలు కూడా మంచి బట్టలు వేసుకొని వెళ్తేనే బాగుంటుంది. అలాగే పంపించలేము కదా ఆడపిల్లల్ని. ఇవైతే మా అమ్మాయివి కొత్త బట్టలండి. ఇవి కొన్ని ఫ్రాక్స్. ఫ్రాక్స్ ఎక్కువగా ఇష్టపడరు, చాలా తక్కువగా ఇష్టపడతారు మా పిల్లలు. టీ షర్ట్స్, ప్యాంట్స్ అంటేనే చాలా ఇష్టం వాళ్ళకి. వేసుకున్నా కూడా ఫ్రాక్స్ కొద్దిసేపు వేసుకొని మళ్ళీ వదిలేస్తారు. ఇప్పుడు నీట్గా ఫోల్డ్ చేసేసుకుంటాను వాళ్ళ బట్టలన్నిటినీ. మనకి ఐరన్ కూడా అవసరం ఉండదండి. ఈ ఫోల్డింగ్ మనం చేసి ఇలా పెట్టామనుకోండి, ఒకదానిపైన ఒకటి ఇలా ఒకదానిపైన ఒకటి ఇలా ఫోల్డ్ చేసి పెట్టామనుకోండి, ఎన్ని జతలు ఉన్నా కూడా మనకి ఈజీగా పడతాయండి. స్పేస్ కూడా చాలా తక్కువగా పడుతుంది, ఎందుకంటే ఫ్లాట్గా ఉంటుంది కాబట్టి. షాప్లో ఎలాగా ఫోల్డ్ చేసి కవర్లో పెడతారో సేమ్ అలాంటి ఫోల్డింగ్ చేసామనుకోండి, ఎన్ని డజన్స్ బట్టలైనా కానీ మనకి ఈజీగా పడతాయండి. అస్సలు మనకి ఎక్కువ ప్లేస్ పట్టదు. ఇలా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు మా పెద్దమ్మాయి బట్టలే అన్నీ సర్దేశానండి. చాలా టైం పడుతుంది ఒక కబోర్డ్ సదరడానికి, కనీసం ఒక 2-3 అవర్స్ అన్నా పడుతుందండి, అంతసేపు అవుతుంది. డైలీ యూస్ బట్టలే చాలా ఉంటాయి కదా పిల్లలవి, అవన్నీ సర్దేస్తున్నాను. అలాగే మా చిన్నమ్మాయి బట్టలు కూడా తన తర్వాత అవి సదురుతానండి, ఒకటెనక ఒకటి చదురుతాను. మీరు కూడా అలాగేనా అండి? ఒకరోజు మా వారి బట్టలు సదురుతాను. అల్మారి ఇలా ఏదో ఒక పని అయితే మనకి ఉండే ఉంటుంది కదండి. ఇప్పుడు నేను బట్టలు వేసేటప్పుడు కంఫర్ట్ వేస్తాం కదా, నిజంగా అండి చాలా స్మెల్ వస్తుంది. నాకైతే ఆ స్మెల్ చూడగానే ఇంకా ఇంకా పీల్చాలని అనిపిస్తుంది. మీకు కూడా అలాంటి ఏమన్నా అనిపిస్తుందండి అలా సేమ్ ఫీలింగు?
చూడండి, మా పెద్దమ్మాయి బట్టలు అయితే సర్దేశాను, మొత్తం క్లీన్ అయిపోయింది. చిన్నమ్మాయి కూడా సర్దేసుకున్నాను. పైనవన్నీ పెద్దమ్మాయివి, చిన్నవన్నీ కిందున్నవన్నీ మా చిన్నమ్మాయివండి. ఇలాగే సర్దేసుకుంటాను, మీరు కూడా అలాగే చేస్తారండి. ఇంకా సమ్మర్ వచ్చేసింది కదండి, ఇంకా మనం ఎంత నీట్గా పెట్టుకున్న ఇల్లు కూడా పిల్లలు అంతా గడబిడి చేసేసి ఏదో ఒక విధంగా ఇల్లంతా పాడు చేస్తూ ఉంటారండి. ఎంత వాళ్ళకి నచ్చ చెప్పినా కూడా వాళ్ళు వినరు. ఇప్పుడు మామూలుగా నేను పిల్లల పెట్టుకోట్స్ అలాంటివి ఉంటాయి కదండి, ఇన్నర్ వేర్స్, అవి ఇలా బుట్టిలో పెడతానండి. అలాగే టవాల్స్ అవన్నిటివి సపరేట్గా పెడతాను, వాళ్ళ నాప్కిన్స్. కింద వచ్చేసి వాళ్ళకి బ్యాంగిల్ బాక్స్, అలాగే ల్యాప్టాప్ ఉంది. కింద వచ్చేసి బెడ్షీట్స్ అండి అవి. చూసారు కదండి, ఇలా అయితే నేను సర్దుకుంటాను, వాళ్ళకి ఈజీగా కూడా ఉంటుంది బట్టలు తీసుకోవడానికి అని చెప్పేసి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నాకు కూడా సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఫుల్ వీడియో చూసి అలాగే కామెంట్ చేయండి, లైక్ చేయకుండా మర్చిపోకండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు మాత్రము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి.